ఏపీ రాజకీయాల్లో కొత్త ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. అటు కూటమి ప్రభుత్వం వైసీపీ లక్ష్యంగా వ్యూహాలు అమలు చేస్తుంది. మాజీ సీఎం జగన్ కూటమి కౌంటర్గా కొత్త కార్యాచరణతో ముందుకు వెళ్తున్నారు. పార్టీ వీడిన మాజీ నేత విజయసాయిరెడ్డి కేంద్రంగా కీలక పరిణామాలు తెరమీదకు వస్తున్నాయి. విజయసాయిరెడ్డి తిరిగి పార్టీలోకి రావాలని జగన్ ఆహ్వానించినట్లు వైసీపీ నేతల సమాచారం. ఇదే సమయంలో విజయసాయిరెడ్డికి తిరిగి సిట్ నోటీసులు జారీ చేసింది. దీంతో రాజకీయం కీలక మలుపులు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. పార్టీ వీడిన విజయసాయిరెడ్డి తిరిగి వైసీపీలోకి రావాలని జగన్ నుంచి ఆహ్వానం అందించినట్లు వైసీపీ నేతల్లో ప్రచారం సాగుతుంది. వైఎస్ జగన్ కుటుంబం తొలి నుంచి సన్నిహితంగా ఉన్న విజయసాయిరెడ్డి జగన్ పార్టీ ఏర్పాటు నుంచి కీలకంగా మారారు. జగన్తో పాటుగా జైలుకు వెళ్లారు. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో పాటుగా ఢిల్లీ, ఏపీ మధ్య అనుసంధానకర్తగా వ్యవహరించారు. 2024 ఎన్నికల్లో నెల్లూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. వైసీపీ పరాజయం తర్వాత వరుసగా చోటు చేసుకున్న పరిణామాలతో విజయసాయిరెడ్డి మనస్తాపానికి గురయ్యారు. వైసీపీని వీడడంతో పాటుగా రాజకీయాల నుంచి నిష్క్రమించినట్లుగా ప్రకటించారు. కాగా విజయసాయిరెడ్డి బీజేపీలోకి వెళ్తున్నారని ఒక దశలో పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. విజయసాయిరెడ్డి తిరిగి త్వరలోనే జగన్తో కలుస్తారని వైసీపీలో ప్రచారం సాగుతుంది. విజయసాయిరెడ్డి పార్టీని వీడటం, రాజ్యసభకు రాజీనామా చేయడం పైన జగన్ సైతం కీలక వ్యాఖ్యలు చేశారు. కాగా విజయసాయిరెడ్డి తాను జగన్కు నష్టం చేసే పనులు చేయలేదని క్లారిటీ ఇచ్చారు. కూటమిలో విజయసాయిరెడ్డి ఎంట్రీకి ముఖ్య నేతలు అడ్డుకుంటున్నట్లు ప్రచారం ఉంది. విజయసాయిరెడ్డి విచారణకు హాజరైన వేళ చేసిన కామెంట్స్ వైసీపీలో పెద్ద ఎత్తున చర్చకు కారణమయ్యాయి. అయితే ఆ తర్వాత విజయసాయిరెడ్డి ట్వీట్ల ద్వారా పలు అంశాల్లో తన అభిప్రాయాలను వెల్లడించారు. అటు వైసీపీ నేతలు విజయసాయిరెడ్డిపైన ఎలాంటి వ్యాఖ్యలు చేయడం లేదు. ఈ సమయంలో విజయసాయిరెడ్డి మరోసారి లిక్కర్ కేసులో సిట్ ముందుకు వస్తుండడం రాజకీయంగా ఉత్కంఠ పెంచుతుంది.